Hello all, welcome back to our channel. This is Divya. Welcome to our channel divyanil official YouTube channel. So కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు, లైక్స్ అయితే ఇవ్వడం లేదు. ప్లీజ్ లైక్ని కూడా కన్సిడర్ చేయండి, లైక్స్ ఇవ్వండి అందరూ. ఈ బ్లాగ్ వచ్చేసి నేనైతే కుర్వపూర్లో వెళ్ళామని చెప్పాం కదా కుర్వపూర్కి. సో జనవరి ఫస్ట్ రోజు మేమైతే కుర్వపూర్లో దర్శనం అయితే చేసుకున్నాము. మార్నింగ్ ఫోర్ థర్టీకే లేచేసి టెంపుల్కి అయితే బయలుదేరాము. అంత మార్నింగ్ ఎందుకంటే అభిషేకం జరుగుతుంది కదా, సో అభిషేకం కోసం మేము ఫోర్ థర్టీకే బయలుదేరాము. ఫోర్ థర్టీకి బోట్స్ ట్రావెల్ చేస్తాయా అంటే ట్రావెల్ చేస్తాయండి. మనం ఎప్పుడు లేచి రమ్మన్నా కానీ వాళ్ళు వచ్చేస్తారు. ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే ఇది బోట్స్లో ఆ బోట్ చెరువు అవుట్స్ అటువైపులా టెంపుల్ ఉంటుంది. సో దానికి మనకు రోడ్డు ఏవి ఉండవు, ఇలా బోట్స్లోనే వెళ్ళిపోవాలి. కారు ఇవి ఏవి వెళ్ళకూడదు, సో బోట్స్లోనే వెళ్ళిపోవాలి. మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచేసి అంతా చీకటిగా ఉంది చూడండి. మేమైతే బోట్ అయితే ఎక్కేసాము. సో మార్నింగ్ షూట్ చేద్దామంటే ఏమీ కనిపించడం లేదు. ఇలా లైట్స్ ఫ్లాష్ లైట్ పెట్టేసుకొని నేనైతే షూట్ చేస్తున్నాను. సో ఇలా మేమైతే నైట్ బోట్లో ఇలా ఫోర్ థర్టీకి ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి ఇలా జనవరి ఫస్ట్ రోజు కుర్వపూర్లో దర్శనం అయితే చేసుకున్నాం. కుర్వపూర్లో చాలా famous టెంపుల్ అండి దత్తాత్రేయ స్వామిది. సో ఫస్ట్ పిఠాపురంలో వెలిసి ఇక్కడ కుర్వపూర్లో వచ్చి సమాధి అయ్యాడు దత్తాత్రేయ స్వామి. సో అందుకని చాలా famous టెంపుల్ ఇది. ఇక్కడ అనుకున్న కోరికలు కూడా చాలా నెరవేరుతాయంట చాలా వరకు. సో అందుకనే మేమైతే జనవరి ఫస్ట్ రోజు దర్శించుకోవాలని ప్లాన్లో ఉండే. సో అందుకే టూ డేస్ అయితే ట్రిప్ వేసాము. ఎందుకంటే హ్యాండ్ పెయిన్గా ఉంది కాబట్టి ఎక్కువ డేస్ ట్రిప్ అయితే వేయలేకపోయాము. టూ డేసే ట్రిప్ వేసాను, thirty first and first. So అలా నేను మీతో మాట్లాడి ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాను. టెంపుల్లో మంచిగా దర్శనం అయితే జరిగింది. మాకు అభిషేకం మొత్తం చే చూపించారు. అండ్ దేవుడి దగ్గర దాకా వెళ్ళి మొక్కే మొక్కిపించారు. ఇక్కడ పూజారులు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారండి. ప్రతి ఒక్కరిని కూడా విసుక్కోకుండా దేవుడిని చూపించి మరీ వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళే దగ్గరకు వచ్చి చూడండి అని చెప్పేసి చూపించి మరీ అభిషేకం అంతా చూపించి మరీ ఇలా మాకైతే దర్శనం అయితే చేపించారు. చాలా బాగా అయింది. ఇక్కడ ఇంతకుముందు చూసిందంతా గుడి బయట, గుడి బయట రావి చెట్టు, పెద్ద రావి చెట్టు ఉంటుంది. దాని దర్శనం కూడా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. సో చాలా famous దత్తాత్రేయ స్వామికి రావి చెట్టు అంటే చాలా ఇష్టము. సో అలా గుడి బయటనే ఇలా పెద్ద రావి చెట్టు పెట్టారు. ఇదేంటంటే ఈ గుహలో ఆ టెంపుల్ పక్కకే ఒక గుహ ఉంటుంది. ఇక్కడ సర్పం ఉండేదంట, పాము ఉండేదంట. ఈ ఈ గుహలో ఒక శివలింగం ఉంటుంది. సో దాన్ని దర్శించడం కోసం మేమైతే గుహలోకి కూడా ఎంటర్ అయిపోయాము. సో దర్శనం తీసుకున్నాము, శివుంది దర్శనం తీసుకున్నాము. అండ్ నా స్వామి అది స్నేక్ పామును కూడా దర్శనం దర్శనం ఇచ్చుకున్నాము. సో ఇందులోకి వెళ్ళాలంటే చాలా భయం వేసింది ఫస్ట్, కానీ ఏం కాదు వెళ్ళండి అని చెప్పారు అక్కడ ఉన్న ప్రజలంతా. సో అందుకనే వెళ్ళేసాను. మంచిగా దర్శనం అయితే చేసుకున్నాను శివలింగం కూడా. జనవరి ఫస్ట్ రోజు ఇన్ని దర్శనం అవుతుందని అస్సలు అనుకోలేదు, కానీ చాలా బాగా జరిగింది.
అలా ఇక్కడ ఈ గుహలో ఈ పామును అండ్ శివలింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే గుహ బయటకైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత టెంపుల్ కాసేపు కూర్చొని ఇంకా కాసేపు టైం స్పెండ్ చేసాము. మాది ఆల్మోస్ట్ దర్శనం అయిపోయే వరకు ఎయిట్ థర్టీ సెవెన్ థర్టీ వరకే దర్శనం అయిపోయింది. సో మళ్ళీ మేము బోట్లో అక్కడ మా రూమ్కి రూమ్లోకి వెళ్ళాలంటే మళ్ళీ బోట్ ప్రయాణమే చేయాలి కాబట్టి మళ్ళీ తిరిగి మేము బోట్లోకి బోట్లో వెళ్ళిపోయాము. ఇలా మళ్ళీ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, తెల్లవారింది కదా. సో సెవెన్ థర్టీ ఎయిట్ అలా అవుతుంది. ఇప్పుడు తెల్లవారింది కాబట్టి ఇక్కడ చూడండి అంతా చూపిస్తున్నాను. ఇది చెరువు, మాది రూమ్స్ అటు సైడ్ ఉన్నాయి. సో మళ్ళీ బోట్ ఎక్కేసి మేము మా రూమ్స్ సైడ్ వెళ్తున్నాము. సో వెళ్ళే వరకు మాకు రూమ్స్లో దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఉంటుందని చెప్పాను కదా, ఒక చిన్న టెంపుల్ దత్తాత్రేయ స్వామిదే. ముందు బ్లాగ్స్లో చూపించాను, ఒకసారి చూడకపోతే చూడండి ముందు బ్లాగ్లో. మేము రూమ్కి వెళ్ళేసరికి అక్కడ దత్తాత్రేయ ఆ దత్తాత్రేయ స్వామిది కూడా అభిషేకమై హారతి అవుతుంది. సో ఆ హారతి కూడా అటెండ్ అయ్యాము. చాలా బాగా అనిపించింది. రెండు టెంపుల్ దర్శనాలు జరిగాయి మాకు. అందులో హారతి టైంకి వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. అండ్ అక్కడ హారతి ప్రత్యేకత ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ మనకు ఒక ఒక్క హారతి ఇస్తారు, మళ్ళీ రెండు హారతులు ఇస్తున్నారు, అట్లా మూడు నాలుగు ఐదు, మళ్ళీ చెంబు హారతి అండ్ పన్నెండు హారతీలు ఇలా లైన్గా ఇస్తూనే ఉన్నారు. హారతికే హాఫ్ అన్ అవర్ పట్టిందండి, చెప్తే నమ్మరు కానీ చాలా బాగా జరిగింది ఇక్కడ హారతి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఏ టెంపుల్స్లో ఇలా చేయరనుకుంటా, బట్ ఈ టెంపుల్లో చాలా famous టెంపుల్ అంట, అనుకున్న కోరికలు నెరవేరుతాయంట. సో ఇది మా రూమ్లో దగ్గరున్న టెంపుల్, మా రూమ్లో ఉన్న ధర్మశాల టెంపుల్ అన్నట్టు. సో వచ్చేసరికి ఇక్కడ టిఫిన్ కూడా రెడీ అయింది, పోహా అండ్ నింబు చట్నీ. దర్శనం అయిపోయిన తర్వాత రూమ్కి వచ్చేసరికి ఇక్కడ మాకు టిఫిన్ కూడా రెడీ చేసి పెట్టారు వాళ్ళు. సో అక్కడ పోహా అండ్ నింబు చట్నీ మంచిగా లాగిన్ చేసిన తర్వాత మేమైతే రిటర్న్ బయలుదేరుతున్నాము, గాంగాపూర్కి వెళ్తున్నాము మేము. So hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel and don't forget to press the bell icon for more updates. Thank you, bye.